Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan మాటకు రగిలిపోతున్న కాపు సామాజిక వర్గం. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై కాపు సామాజిక వర్గం ఆగ్రహంగా ఉన్నట్లు కనపడుతోంది. తరచూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు తననే కాకుండా కాపు సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా ఉన్నాయన్న ఆవేదన వారిలో కనపడుతోంది. అమరావతిలో జరిగిన పీ ఫోర్ పథకం ప్రారంభం కార్యక్రమంలో కూడా పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను ట్యాగ్ చేస్తూ కొందరు సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెడుతున్నారు. మన వద్ద సత్తా లేనప్పుడు సత్తా, ప్రతిభ, బలం, సమర్థత, తెలివితేటలు ఉండే నాయకుడికి మద్దతు ఇవ్వాలని తాను అనుకున్నట్లు ఆయన చంద్రబాబును ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. ఆయనకు మద్దతు ఇస్తే ప్రజలకు మరింత ప్రయోజనం చేకూరుతుందని చేసిన వ్యాఖ్యలు తమకు ఇబ్బందికరంగా మారాయంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో అధిక శాతం కాపు సామాజిక వర్గ ఓటర్లున్నారు. కొన్ని జిల్లాలలో వారే శాసిస్తారు. కాపులు ముఖ్యమంత్రి కావాలని గత కొంతకాలంగా కోరుకుంటున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా అది సాధ్యం కావడం లేదు. టీడీపీ అధికారంలోకి వస్తే కమ్మ, వైసీపీ అధికారంలోకి వస్తే రెడ్డి సామాజిక వర్గం తప్ప కాపులకు అవకాశం ఉండదు. అలాంటి సమయంలో జనసేన పార్టీని తమ సొంత పార్టీగా భావించామని, అధికారం దిశగా అడుగులు వేయాలి తప్పించి ఒకరి చేయి కింద నీళ్లు తాగడమేంటని కొందరు నేరుగా సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. సత్తా లేదని ఒప్పుకోవడం అంటే రాజకీయంగా విఫలమైనట్లేగా అని మరికొందరు నేరుగానే నిలదీస్తున్నారు. రెండు వేల ఎనిమిదిలో chiranjeevi ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా కాపు సామాజిక వర్గం ఇదే అభిప్రాయం వ్యక్తం చేసింది. అయితే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావడంతో పెద్దగా ప్రజారాజ్యానికి జనం నుంచి ఆమోదం లభించలేదు. chiranjeevi చరిష్మా కూడా నాడు సరిపోకపోవడంతో కేవలం పద్దెనిమిది సీట్లకే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. దీంతో తర్వాత ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో chiranjeevi విలీనం చేయడాన్ని కూడా కొందరు తప్పుపట్టారు. ఇప్పుడు తమ్ముడు కూడా తెలుగుదేశంతో జత కలిసి తన పార్టీని తానే కించపరుచుకునే విధంగా మాట్లాడడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. సత్తా లేదని చెప్పడం అంటే ఎన్నికలలో పనిచేసిన కార్యకర్తలు, అభిమానులను కించపరచడమే కదా అని వారంటున్నారు. పవన్ కళ్యాణ్ కేవలం చంద్రబాబును పొగడ్తలకే పరిమితమైనట్లు కనిపిస్తోందని, కనీసం హామీలు అమలు చేయాలని నిలదీసే శక్తిని కూడా కోల్పోయిన పవన్ కళ్యాణ్ తన బలహీనతను ఇలా బయటపెట్టుకుంటున్నారన్న విమర్శలు నెట్టింట జోరుగా వినిపిస్తున్నాయి. మిత్రపక్షంగా ఒకసారి ప్రశంసలు కురిపించడం వేరు, కానీ వీలు చిక్కినప్పుడల్లా కానీ వీలు చిక్కినప్పుడల్లా పొగడ్తలతో ముంచెత్తడం అంటే పార్టీ కేడర్ను నిరాశలోకి నెట్టడమేనని, అలాగే వెన్నుదన్నుగా నిలిచిన కాపు సామాజిక వర్గాన్ని కూడా కించపరిచినట్లేనన్న అభిప్రాయం సోషల్ మీడియాలో వ్యక్తమవుతోంది. సత్తా లేకపోతే ఎందుకు పార్టీ పెట్టాలి, ఎందుకు పోటీ చేయాలి అని కొందరు ఆగ్రహంతో ప్రశ్నిస్తున్నారు. మొత్తం మీద పవన్ సదుద్దేశంతో చేసిన వ్యాఖ్యలు కూడా బయటకు వెళ్లేసరికి అవి వేరే రూట్కు వెళుతున్నట్లు కనిపిస్తోంది.